ధనుస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉంది గురువుగారు?
ధనుస్సు రాశి వారికి నాలుగు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. ఆరో రాశిలో రవి, ఏడులో గురువు, నాలుగులో శుక్రుడు, మూడులో రాహువు. సూర్యానుగ్రహం సంపూర్ణంగా ఉన్నది. శత్రువులపై విజయం సాధిస్తారు. ఆశయం నెరవేరుతుంది. ధర్మం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. అంతర్గతంగా వేధిస్తున్న కొన్ని ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఎందుకంటే సప్తమ బృహస్పతి యోగం గతం కంటే ఉత్తమ ఫలితాలు, అదృష్టము ప్రసాదించడానికి ఎంతగానో సహకరిస్తుంది. ప్రకాశవంతమైన ఫలితాలు లభిస్తాయి. మీ నిర్ణయాలు సమాజానికి మేలు చేస్తాయి. ఉద్యోగంలో కలిసొస్తుంది. ప్రకాశించేవారు పెరుగుతారు, ప్రశంసించేవారు పెరుగుతారు. క్రమంగా అభివృద్ధిని సాధిస్తారు. ఉన్నత స్థితికి చేరుకునే అవకాశం లభిస్తుంది. వస్తు వస్త్ర ప్రాప్తి కలుగుతుంది. క్రమంగా మేలు జరుగుతుంది. ఉన్నత స్థితికి చేరడానికి అనేక మార్గాలు సుగమమవుతాయి. ఆ దిశగా కృషిని కొనసాగించండి. గృహ భూ వాహనాది యోగాలు సహకరిస్తున్నాయి. మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఆర్థిక అంశాలు విశేషమైన లాభాన్ని ఇస్తాయి. పెట్టుబడుల రూపంలో ధనం వృద్ధి చేసుకునే వీలు కలుగుతుంది. అర్హతను పెంచుకుంటూ ముందుకు సాగండి. ఒకటికి రెండు సార్లు బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. వివాదాలకు దూరంగా ఉంటూ శాంతంగా సంభాషించండి. మీ సంస్కారం ముందుకు నడిపిస్తుంది. వ్యాపారంలో తెలివిగా వ్యవహరిస్తే నష్టాల నుండి బయటపడతారు. సమయస్ఫూర్తిని ప్రదర్శించడం ద్వారా లాభపడతారు. వారం మధ్య భాగంలో నుండే శుభాలు కలుగుతాయి.
అలాగే ఈ రాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
ధనుస్సు రాశి వారు శివపార్వతుల్ని స్మరించడం మంచిది.
ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
గురు దర్శనం అలాగే ఈశ్వర దర్శనం మేలు చేస్తుంది.
ఇక ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
శుభయోగం అధికంగా ఉన్నందువల్ల దానాలు అవసరం లేదు.